హలో అండి, ముందుగా మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నేను washing మెషిన్లో shoes వేసిన వీడియో ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసిన ఆ వీడియోకు మూడు లక్షల ముప్పై వేల చిల్లర వ్యూస్ వచ్చినాయి నాకు. ఇంకా యాభై మందికి పైనే అరవై మంది దాకా ఫాలోవర్స్ వచ్చిండ్రు. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ. అయితే చాలామంది కామెంట్లు పెట్టిన అందులో మేము కూడా ఇట్లే వేస్తామండి, washing మెషిన్లో shoes వేస్తాము అని పెట్టిండ్రు. ఇంకా ఒకరు నేను డోర్ మ్యాట్స్ కూడా అందులో వేస్తా అని పెట్టిండ్రు. ఇంకొకళ్ళు ఏమో shoes ఇందులో వేయొద్దు, washing మెషిన్లో వేయొద్దు అని ఒకళ్ళు పెట్టిండ్రు. ఇంకొకళ్ళు ఏమో ఇది రిజల్ట్ ఎట్లా ఉన్నదో మీరు washing మెషిన్లో వేసిండ్రు కదా, ఈ రిజల్ట్ ఈ రిజల్ట్ ఎట్లా ఉన్నదో చూపెట్టమని పెట్టిండ్రు. అందుకోసమని వీడియో చేసిన. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి washing మెషిన్లో shoes వేయడం. ఇంతకుముందు ఒకసారి వీడియోలో ఒక వీడియోలో చూసిన shoes కూడా వేయొచ్చు అని, కానీ ఇప్పటివరకు నేను ఎప్పుడు వేయలేదు. మా పిల్లలు చాలా పెద్దవాళ్ళు, వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఉండే washing మెషిన్ కానీ అంత యూజ్ చేయలేదు నేను. అప్పుడు దాదాపు ఇరవై ఐదు ఇరవై సంవత్సరాల క్రితం నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు washing మెషిన్లో shoes వేయాలి అని. ఇప్పుడు మా పిల్లలు పెద్దవాళ్ళు అయినరు. పెద్దబాబు జాబ్ చేస్తున్నాడు, చిన్నబాబు పిహెచ్డి చేస్తున్నాడు, ఎంఏ అయిపోయింది. సరే చూద్దాము అని ఒక ఆలోచనతోటి వేసిన. ఇవి చాలా రోజులు దాదాపు సంవత్సరం ఉండిపోయినాయి కొన్ని shoes. కొన్నేమో మామూలుగా కొన్ని రోజులు వాడి పక్కన పెట్టిండ్రు. కొన్ని ఒక రెండు మూడు జతలు అయితే దాదాపు సంవత్సరం దాకా పక్కకు పెట్టి ఉండే. అట్లాంటి shoes నేను washing మెషిన్లో వేయడం జరిగింది. ఇది చూసిన ఇది బ్యాక్ సైడు మొత్తం చాలా బ్లాక్ కలర్ ఉండే, దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఈ చుట్టూ వైట్ అంతా కూడా చాలా నీట్గా అయిపోయింది. కిందికి అంటే ఇంకా చాలా రోజుల నుంచి ఉన్నది కదండి, అది మాత్రం ఇంకొకసారి సబ్బు కానీ సర్ఫ్ కానీ పెట్టి బ్రష్తో క్లీన్ చేస్తే పోతుండొచ్చు బాటము. దాదాపుగా అయితే మొత్తం క్లీన్ అయిపోయినాయి shoes అన్నీ, చాలా బాగా నీట్గా అయినాయి. ఆ వైట్ పార్ట్ అంతా కూడా చాలా నీట్గా అయింది చూడండి, వైట్గా మొత్తం చూడండి. ఈ shoes కూడా చాలా వైట్గా అయిపోయినాయి. ఏ షూ కూడా కొంచెం కూడా డ్యామేజ్ కాలేదండి, చాలా బాగా నీట్గా అయినాయి. ఇది ఒకసారి అడిగినందుకు తీసి పెడదాము, shoes ఎంత బాగా నీట్గా అయినాయో ఎంత క్లీన్ అయినాయో చూపిద్దామనేసి వీడియో అయితే చేసిన నేను.
ఇదండి మాది ఎల్జీ washing మెషిన్. దాదాపుగా నేను అందులో బెడ్షీట్స్ మాత్రమే వేస్తా, డోర్ మ్యాట్స్ కూడా అప్పుడప్పుడు వేస్తా. మాకు ఉన్నారు పని వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఒక బెడ్షీట్స్ వరకే వేస్తా. అవి కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది పిండడానికి అని చెప్పి. చూడండి లోపల కూడా చాలా నీట్గా అయిపోయినాయి shoes అయితే. బయటే కాదు లోపల కూడా ఎంత నీట్గా అయినాయి చూడండి. లోపల పార్ట్ కూడా క్లీన్ అయిపోయింది మొత్తం, చాలా బాగా అయిందండి. అది మీకు వీడియో తీసి చూపిద్దామనే ఆలోచనతోటి నేను ఈ వీడియో తీసిన. మీరు కూడా వెయ్యండి, పర్వాలేదు, వేసుకోవచ్చు. దాంట్లో ఆప్షన్ ఉంటుంది, ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని వేయండి. బెడ్షీట్స్ వేయడానికి ఒకటి, shoes కి ఒకటి, మామూలుగా షర్ట్స్ డెలికేట్స్ ఎట్లా వేయాలి అనేది వీటికి అన్నిటికీ ప్రతి ఒక్కదానికి ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మీరు దేనికి అది వేసుకోవచ్చు క్లీన్ చేసుకోవడానికి. వేయండి, పర్వాలేదు. నాకైతే shoes ఏవి కూడా డ్యామేజ్ కాలేదు, చాలా నీట్గా ఉన్నాయి, ఇబ్బంది ఏం కాలేదు నాకు. అన్ని shoes కూడా బాగున్నాయి. ఓకేనండి, బాయ్ మరి.